Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను యాక్చువల్గా ఎంతో హ్యాపీగా ఈ వీడియో చేయాలి అనుకున్నాను, బట్ ఇప్పుడైతే చాలా సాడ్గా చేయాల్సి వచ్చింది. సో ఆల్రెడీ మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైంది కదా, మేమైతే ఇంకో 2 డేస్లో దుబాయ్ వదిలి ఇండియా వెళ్ళిపోతున్నాం. టోటల్గా వెళ్ళిపోతున్నాం, ఇండియా షిఫ్ట్ అయిపోతున్నాం. సో ఇప్పుడైతే ఒకసారిగా మా ఇల్లు, మా ఇంటి సరౌండ్స్లో ఏమేమి ఉంటాయి అన్నది చూపిస్తాను. ముందైతే మా ఇల్లు చూసేయండి. చూస్తున్నారు కదా, ఫుల్ లగేజ్లు అన్నీ ప్యాకేజ్ చేసేసాం అనమాట. నార్మల్గా ఇంకా ఒక 2 months 1 month ట్రిప్కి వెళ్తేనే ఫుల్ లగేజ్ ఉంటుంది. అలాంటిది మొత్తం అన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం అంటే ఇల్లు ఇంకెలా ఉంటుందో నేను చెప్పక్కర్లేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో చూడండి, అన్నీ మొత్తం డబ్బాలు అన్నీ కూడా బయట తీసేసాను. సో లంచ్ అయిపోయింది, ఇంకా ప్లేట్లు అయితే క్లీన్ చేయాలి. ఇంకా వెళ్ళిపోతున్నాం ఇల్లు వదిలి అన్న బాధతో ఇల్లు శుభ్రం చేయాలన్న థాట్ కూడా ఉండట్లేదు. ఇంకా బెడ్రూమ్ అయితే కూడాను మొత్తం అన్నీ కూడాను ఇంకా వదిలి వెళ్ళిపోతున్నాం. ఇలా వీడియో చేసుకోవడం వల్ల మీకు చెప్పినట్టుగా ఉంటుంది, మాకు కూడా గుర్తుగా ఉంటుందని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి మా బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది. ఇంటినైతే నేను చాలా అందంగా డెకరేట్ చేసుకున్నాను. ఇంతకుముందు హోమ్ టూర్ చేశాను, మీరు చూడాలనుకుంటే చూడండి. సో ఇలాంటి స్టిక్కర్స్ అయితే ఇల్లంతా కూడా అంటించుకు పెట్టుకున్నాను అనమాట. ఇదిగో చూడండి, ముగ్గులన్నీ కూడాను కనిపించు కదా టైల్స్ పైన అని. అక్కడైతే అది మా దేవుడి మందిరం, అక్కడ కూడా ఇంకా ముగ్గులు అవి ఉన్నాయి కానీ ఇప్పుడు బాక్సులు ఉన్నాయి కనిపించదు. అలానే ఇదిగోండి ఇంటి బయట లోపల శుభ్రంగా ముగ్గులతో డెకరేట్ చేసుకున్నాను. బయట బాల్కనీలో కూడాను పిచ్చ మొక్కలు పెంచుకున్నాను, ఇంకా అవన్నీ కూడా వాడిపోయాయి. బయట ఎలా ఉంటుంది అన్నది కూడా చూపిస్తాను. సో ఇదిగోండి ఇంటి బయట అయితే ఈ విధంగా ఉంటుంది. ఇలాగ స్టిక్కర్స్ అన్నీ కూడా ఇలా అంటించుకున్నాను. అలానే డోర్ దగ్గర ఇలాగా ఓం అది రాసుకున్నాను, స్వస్తిక్ అది. కింద ద్వారబంధానికి కూడా ఇలా స్టిక్కర్లు అయ్యి అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు వదిలి వెళ్ళిపోవాలంటే చాలా బాధగా ఉంది. మాది వచ్చేసి 7 అంతస్తుల బిల్డింగు. ఒక ఫ్లోర్కి అటు 2 రూములు, ఇటు 2 రూములు, అటు 2 ఇటు 2, మొత్తం 8 రూములు అయితే ఉంటాయి. సో మా రూమ్ అయితే ఇక్కడ ఉంటుంది. అలానే మాకు 2 లిఫ్ట్లు వచ్చాయి. ఇగోండి 2 లిఫ్ట్లు అనమాట. ఇటు వెళ్తే ఇవి మెట్లు, అలా ఇలా తిన్నగా వెళ్తే ఆ లోపల సందులో అయితే గార్బేజ్ రూమ్ ఉంటుంది, డస్ట్బిన్లు అయ్యి జల్లేసుకోవడానికి అనమాట. సో రాత్రి డస్ట్బిన్ జల్లినప్పుడు కూడా చాలా బాధ అనిపించింది. ఆ కోసం నుండి వస్తున్నాను నేను. వచ్చి ఇగోండి ఇలా లోనికి వచ్చాక ఇక్కడ ఉంటుంది డస్ట్బిన్ అన్నది, ఇదనమాట గార్బేజ్ రూము. సో ఇలా డోర్ ఓపెన్ చేసేసి మనం డస్ట్ ఏదైనా ఉంటే ఇందులో వేసేయాలి. ఇది మొత్తం పైనుండి కనెక్ట్ అయ్యి ఉంటుంది ఒక పెద్ద పైపులో నుండి కిందకి పడిపోద్ది. ఇలా సపరేట్గా మళ్ళీ దీనికి ఇక్కడ ఒక డోర్ ఉంటుంది. ఇంకా ఈ డోర్ తీసి ఇలా వెళ్ళాలి. మళ్ళీ ఇగోండి అక్కడ నుండి ఆ డోర్ ఉంది కదా, ఆ డోర్ నుండి మళ్ళీ లోపలికి వచ్చాక మళ్ళీ ఇక్కడ ఒక రూమ్లా ఉంటుంది. ఫస్ట్ ఈ డోర్ తీసుకొని వెళ్ళాలి, దాని తర్వాత ఆ డోర్ తీయాలి, ఆ తర్వాత తొక్కులు వేయాలన్నమాట. మోస్ట్లీ ఇలా ఓపెన్లోనే ఉంచుతారులే, అందరూ వేసుకుంటారు కాబట్టి. ఇగోండి అక్కడ సైకిళ్ళు ఉన్నాయి కదా, అక్కడ మా రూమ్ ఉంది. తొక్కులు వేయడానికి అయితే నేను ఇక్కడికి వస్తాను. మా రూమ్లో ఆ సైడ్ ఎలా ఉన్నాయో అలాగే ఇక్కడ ఈ రెండు రూమ్లు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇదంతా అయితే గ్రౌండ్ ఫ్లోరు. ఆ చివరికి వాచ్మెన్ రూమ్ ఉంటుంది, ఏమైనా కావాలంటే వస్తాడు. ఇలా వెళ్తే బయటకు వెళ్ళిపోతాం. డేలో అయితేనే మీకు క్లియర్గా కనిపిస్తుందని డేలో వచ్చాను. సో ఇదిగో చూడండి, ఇలా పైకి చూపిస్తున్నాను కదా, ఇది మా బిల్డింగ్, ఇది మా పక్క బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి మధ్యలోనే ఇలా గ్యాప్ ఉంటుంది. సో ఇది మా బిల్డింగ్కి ఎంట్రన్స్. ఇటైతే మెయిన్ రోడ్ వస్తుంది, ఇటైతే మామూలు కచ్చా రోడ్డు ఉంటుంది. కార్లు అవి పార్కింగ్ చేసుకుంటాం. ఫస్ట్ ఇటు వెళ్ళి చూపిస్తాను, ఇటువైపు ఏమేమి ఉంటాయి అన్నది చూపిస్తాను. అన్నీ కాళ్ళ దగ్గరనే ఉంటాయి, ఎక్కువ దూరం వెళ్ళక్కర్లేదు. సో ఆ ఎదురు బిల్డింగ్ అయితే బ్యాచిలర్స్ది. ఇదిగోండి ఇవి మా బిల్డింగ్లో కిందన షాపులు. ఇది వచ్చేసి లాండ్రీ షాప్ అనమాట. ఐరన్లు అవి చేయించుకుంటాం ఇక్కడ. ఆ రెండు అయితే ఎంటీగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మేము కార్ పార్కింగ్ చేసుకుంటాము. అలానే ఇదొక చిన్న ఆఫీసు. ఆ రెండు మళ్ళీ ఖాళీగా ఉన్నాయి. ఇదిగోండి అక్కడైతే ఎదురుగా ఆ రెడ్ కలర్ స్టిక్కర్స్ కనిపిస్తున్నాయి కదా, అదొక టైలరింగ్ సెంటర్ అనమాట, కొత్తగా పెట్టారు. అలానే ఎదురుగా కనిపిస్తుంది కదా, అదొక చిన్న గ్రాసరీ లాంటిది అనమాట. తక్కువ రేట్లో దొరుకుతాయి అక్కడ ఏవైనా సరే. ఇంక ఈ మా బిల్డింగ్ నుండి ఇటువైపు వస్తే ఇలా ఉంటుంది, ఇటువైపు. అలానే ఇటువైపు చూస్తే ఇలా ఉంటుంది. ఏరియా అంటే కొంచెం కార్లు అవి పార్కింగ్ చేసుకునేది. అలానే ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు కూడా ఉంది మాకు, అప్పుడప్పుడు చెట్టు చూసుకుంటాం. ఇటు సైడ్ నుండి మా బిల్డింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ నుండి అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈయనే మా వాచ్మెన్. సలాం అలైకుం. What saying? సలాం అలైకుం. వాల్మెక్ సలాం. Okay, I don't know. ఇదిగోండి ఇదైతే బ్యాక్ సైడ్ మా బాల్కనీ ఇటు సైడ్ వస్తుంది. సో ఇదంతా కూడాను కార్ పార్కింగ్ చేసుకోవడానికి, కార్స్ అవి పార్కింగ్ చేసుకోవడానికి. సో అలాగా సందులో నుండి నేనైతే ఇప్పుడు ఇటు వచ్చాను. ఇప్పుడు అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను, మెయిన్ రోడ్ వైపు వెళ్ళి చూపిస్తాను.
ఇదిగోండి ఇప్పుడైతే ఇలా చుట్టూ తిరుగుతున్నాం అనమాట. ఇప్పుడైతే మనం ఒక యూ షేప్ అయితే తిరిగాము బిల్డింగ్కి. ఆ 2 సైడ్స్ అయిపోయింది, 3 సైడ్ కూడా ఇప్పుడు ఫినిష్ అవుతుంది. 4th side ఏముంటుంది అన్నది చూపిస్తాను. ఇది కొంచెం మెయిన్ రోడ్ కాబట్టి ట్రాఫిక్లు ఉంటాయి, బళ్ళు అవి తిరుగుతూ ఉంటాయి. మా కార్లు అయితే ఇంకా మా ఈ 3 చుట్లు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టుకుంటాం కారు. ఇప్పుడైతే కారు లేదు మాది, మా వారు బయటకు వెళ్ళారు, పట్టుకొని వెళ్ళిపోయారు, లేకపోతే కారు కూడా చూపించేదాన్ని. సో ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను. అలా ఇలా మేము ఇక్కడ నుండి ఈ రోడ్ క్రాస్ చేస్తే అక్కడ బిల్డింగ్ దగ్గర కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ది, కొంచెం జూమ్ చేస్తాను. ఈ గ్రీన్ కలర్ బోర్డు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి గ్రాసరీ అనమాట. మేము అక్కడ ఖాతా తెచ్చుకుంటాము. దాని పక్కనే రెస్టారెంట్ ఉంది. Evening snacks, morning tiffin, chilli chicken, chicken 65 అలాంటివన్నీ కూడా దొరుకుతాయి. బిర్యానీ అవన్నీ కూడా ఇక్కడనే దొరుకుతాయి. ఇలా మేము బిల్డింగ్ దగ్గర 2 అడుగులు వేసామంటే మాకు వచ్చేస్తుంది. అలానే బిల్డింగ్ చుట్టూ చూడండి, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు అక్కడ వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా దూరంగా, అలాగ అటు వెళ్ళిపోతే నెక్స్ట్ హైపర్ మార్కెట్ కూడా ఉంటుంది, చాలా పెద్ద మార్కెట్. సో అక్కడికి వెళ్ళి కూడా ఏమైనా చేసుకోవచ్చు. అది దాటి వెళ్ళామంటే ఇంకా బోల్డ్ అండ్ షాపులు ఉంటాయి, లూలు అని, అలానే డిస్కౌంట్ అని. ఇదిగోండి ఆ బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్ మధ్యలో నుండి ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లో అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంది. దాని ముందు బిల్డింగ్లో కూడా మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఉంది. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడెక్కడే ఉంటారు. ఇక ఇదిగోండి ఇటు సైడ్ నుండి అయితే మా బిల్డింగ్, ఇది ఇందాక బాల్కనీ నుండి అటు చూపించాను కదా, అలా ఇప్పుడైతే ఇటు వెళ్తున్నాము. ఇటు సైడ్ నుండి కూడా మా బిల్డింగ్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది ఒక 4 మిల్ గ్రాసరీ, మసాలాలు అన్నీ కూడాను హోమ్ మేడ్గా దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ నుండే నేను తీసుకుంటాను. ఇది కూడా మా ఖాతా కొట్టే, దుబాయ్లో కూడా మేము ఖాతా కొట్టు పెట్టుకుంటాం. అలానే ఇది వచ్చేసి ఇది మా బిల్డింగ్ కదా, దీనికి ఆపోజిట్లోనే ఇది ఒక సూపర్ మార్కెట్ అనమాట. ఇక్కడ కూడా ఏం కావాలన్నా దొరుకుతాయి, ఈజీగా తీసుకొచ్చేసవచ్చు. పిల్లల్ని పంపించినా తీసుకొచ్చేస్తారు. ఇదిగోండి పైకి ఇదే మా బిల్డింగ్. మా బిల్డింగ్ కిందన ఇక్కడ అది వచ్చేసి మసాలా 4 మిల్లు, ఇది ఒక ఆఫీసు. అలానే ఇక్కడ మొబైల్ షాప్ అన్నమాట. అలానే ఇటుపక్క ఇది మళ్ళీ ఇటువైపు నుండి మా బిల్డింగ్కి వెళ్ళడానికి దారి ఇది. మా పిల్లలకి స్కూల్ బస్సులు ఇక్కడికే వస్తాయి, ఇక్కడనే ఎక్కిస్తాను. ఇదిగోండి ఇలా వెళ్తే మా బిల్డింగ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇక్కడ ఒక పెయింటింగ్ షాపు, అలానే ఇక్కడ ఒక టైలరింగ్ షాప్ ఉంది. ఇంకా ఇలా ఇటు చూడండి, ఇలా ఇక్కడేదే బ్యూటీ పార్లర్. నేను ఎప్పుడైనా వెళ్ళాలంటే ఇక్కడనే పార్లర్కి వెళ్తాను. అలానే ఇక్కడ సెలూన్ ఉంది. ఇంకా అన్ని కాళ్ళ దగ్గరే అనమాట, మనం ఎక్కువ దూరం వెళ్ళక్కర్లేదు, ఇలా చుట్టూ ఇక్కడనే అన్నీ ఉంటాయి. అదిగోండి అక్కడ ఒక మొబైల్ షాప్ ఉంది, మరి దాని పక్కన ఒక సెలూన్ ఉంది, అలానే దాని పక్కన ఫార్మసీ ఉందన్నమాట. ఇంకా ఇందాక నేను చూపించాను కదా మా బిల్డింగ్ నుండి ఇటు కూడా ఇలా వెళ్ళినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకొంచెం అలా ముందుకు వెళ్తే ఇంకా చాలా చాలా థ్రిల్ అయ్యే ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, అలానే ఇక్కడ ఒక షాప్ ఉంది. ఇదంతా కూడాను గ్రోసరీ లాంటిది, అన్ని ఐటమ్స్ కూడా మనకు దొరుకుతాయి. ఇందాక నేను చూపించాను కదా మా బిల్డింగ్ నుండి తిన్నగా ఒక షాప్ కనిపిస్తుందని, అది వచ్చేసి ఒక అక్కడ ఉంది, అదేని అల్లబ్లయ అని ఉంది కదా అదేని. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఉంది. అక్కడ కావాలంటే అక్కడ, ఇక్కడ కావాలంటే ఇక్కడ తీసుకుంటాం. ఇదిగోండి ఇది ఫార్మసీ. ఇంకా అలా ఇలా ముందుకు వెళ్తే అక్కడ ఒక షాపింగ్ ఉంటుంది. ఇంకా అడుగడుగున సెలూన్ లేని, ఇదిగోండి ఇక్కడ ఒక సెలూను, అలానే ఇక్కడ ఒక గ్రాసరీ. ఎక్కడ చూసినా గ్రాసరీలు అయ్యే ఉంటాయి. సో ఇదొక బిల్డింగ్, ఇందులో కూడా మా ఫ్రెండ్స్ ఉన్నారు. అలానే ఇదిగోండి ఈ ముందుది ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఒక షాపింగ్, బట్టల షాపింగ్, అది బట్టల షాప్ అన్నమాట. అలానే ఇదిగో ఇక్కడ చూడండి నర్సరీ కూడా మాకు దగ్గరలోనే ఉంది. సో ఇది వచ్చేసి నర్సరీ అనమాట, దగ్గరికి వెళ్దాం. అలానే ఇక్కడ ఒక పార్లర్ కూడా ఉంది చూడండి, బ్యూటీ పార్లర్. ఇంకా మన ఇష్టం అనమాట, మనం ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. దగ్గరలోనే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇగో ఇదేనండి నేను ఇందాక చెప్పాను కదా బట్టల షాప్ అని, ఇదే బట్టల షాపు. అలానే నర్సరీ చూడండి ఏం చక్కగా ఇక్కడ రకరకాల మొక్కలన్నీ ఉన్నాయి. ఈ పువ్వుల మొక్కలన్నీ కూడా 1 దిరమ్సే, 1 దిరమ్కే ఇవన్నీ ఇస్తారు. ఈ బంతి పూలు కానీ అన్నీ కానీ ఇలా చుట్టూ కూడా ఉన్నాయి, లోపల కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం కొనే ఉద్దేశంతో రాలేదు కాబట్టి లోపలికి వెళ్ళట్లేదు, వెళ్తే తిడతారు. సో మొత్తం ఇదంతా కూడాను నర్సరీ. ఇంక ఇటు వచ్చేస్తే ఇంకా మెయిన్ రోడ్ అనమాట ఇదంతా కూడాను. ఇంకా అటు వెళ్ళిపోయామంటే ఇది మెయిన్ రోడ్ ఎక్కేసానంటే ఇంకెక్కడికి వెళ్ళాలన్నా ఇటువైపు వచ్చేయాలి. మీ ఉన్న బిల్డింగ్కి ఇదిగోండి అక్కడ జూమ్ చేస్తాను, ఇది అక్కడ రెడ్ కలర్ ట్రక్ కనిపిస్తుంది కదా, ఆ ట్రక్ దగ్గర మా బిల్డింగ్ ఉంది. అటు నుండి ఇటువైపు వస్తే ఈ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అన్నమాట. ఇటు నుండి అటువైపు వెళితే నెక్స్ట్ అన్ని పెద్ద పెద్ద మార్కెట్లు, షాపింగ్ మాల్ అన్నీ అటువైపు వస్తాయి. అబ్బా చూసారు కదా, మీకు అర్థమైందా? ఇలా ఉంటదన్నమాట మా సరౌండ్స్ అంతా కూడాను. నేను ఎప్పటి నుండో ఈ వీడియో చేయాలి చేయాలి, మేము ఉండే దగ్గర మాకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో మీకు చెప్పాలి అనుకున్నాను. కానీ ఇలా వెళ్ళే ముందు ఇంత సాడ్ ఫీలింగ్తో చేయాల్సి వస్తుంది అని అయితే అనుకోలేదు. ఇంకా అన్నీ కూడా మా బిల్డింగ్ చుట్టే ఉంటాయి, అన్నీ వాకబుల్ డిస్టెన్సే, ఇలా నడుచుకునే తిరిగేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకా మిస్ అవుతున్నా, ఇంకేం చేయలేం కదా, మళ్ళీ ఎప్పటికొస్తామో ఏంటో తెలియదు. సో వీడియో తీసి పెట్టుకుంటే ఇవన్నీ కూడాను గుర్తుగా ఉంటాయి. ఇదిగోండి ఇది ఒక కిడ్స్ది అట్లా ఎంటర్టైన్మెంట్ గేమ్స్, అలానే బేబీ సిట్టింగ్ కూడా ఇక్కడ తీసుకుంటారు. ఇది కూడా ఈ మధ్యన పెట్టినట్టు ఉన్నారు, నాకు తెలీదు. ఇప్పుడైతే మా పాప చూపిస్తుంది.
యాక్చువల్గా నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి. దుబాయ్లో హాస్పిటల్ ఎలా ఉంటుంది, అలానే మేము తిరిగేవి అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇగోండి, ఈ ఫోన్ అయితే కొంచెం రిపేర్ వచ్చేసి వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు ఈ ఫోన్ కూడా రిపేర్కి ఇవ్వాలి. ఈ ఫోన్ రిపేర్కి ఇద్దామని కిందకి దిగాను. కిందకి దిగాక ఎలానో దిగుతున్నాను కాబట్టి ఒకసారి ఏరియా అంతా కూడా వీడియో తీసి మీకు చూపేద్దామని చూపిస్తున్నాను. నేను రీసెంట్లీ ఫోన్ కొనుక్కున్నాను అని చెప్పాను కదా. సరే కొత్త ఫోన్లో ఓన్లీ వీడియోస్ తీద్దాము, యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం, అంతవరకే ఈ ఫోన్ కాల్స్కి అది వాడుకుందాం అనుకున్నాను. కానీ ఎవరి దిష్టి తగిలిందో ఏంటో ఈ ఫోన్ కూడా రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న డేటా అంతా కూడా ఈ కొత్త ఫోన్లో ఎక్కించుకుని ఈ ఫోన్ అయితే ఇంక పడేయాలి, హ్యాక్ అయిపోయింది. ఇదిగోండి స్క్రీన్ బాగా చేసాం కానీ పని చేయట్లేదు. సో ఇప్పుడైతే ఇది రిపేర్కి ఇస్తాను. సో చూసారా కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మొబైల్ షాప్కి వచ్చేసాం, ఫోన్ ఇక్కడ ఇచ్చేస్తాను.